హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఒక మంచి రెసిపీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చిటికెలో అయిపోతుంది, చాలా ఈజీగా చేసి పెట్టచ్చు. ఒక్కసారి మీరు కూడా ఈ పోపు రైస్ని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే రైస్ని అయితే ఇలా ఉడికించుకొని పొడి పొడిగా పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బదులు మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఒక 2 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పు వేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, మీ దగ్గర ఉంటే, లేదంటే స్కిప్ చేయండి. ఇలా జీడిపప్పు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు ఇంకా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. పచ్చిమిర్చిని ఇలా చీలికల్లా కట్ చేసుకొని వేసుకున్నారంటే కారం తినని పిల్లలు తీసి పక్కన పెట్టేసి తినేస్తారు. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఒక పావు స్పూన్ దాకా పసుపు, రుచికి తగ్గట్లుగా రైస్ మొత్తానికి సరిపడా ఉప్పు వేశాను. ఇక ఈ ఉల్లిపాయ ముక్కల్ని కాస్త దోరగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కాస్త కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ రైస్ అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇంట్లో రైస్ మిగిలినా లేదా పిల్లలకి ఏదన్నా కర్రీ చేయడానికి టైం లేదు అన్నప్పుడు ఇలా రైస్ వండేసి చక్కగా పోపు రైస్ పెట్టేస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తినేస్తారు. ఇందులోనే కొన్ని పల్లీలు వేశాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆల్రెడీ ఫ్రై చేసుకున్న పల్లీల్ని వేసుకొని కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్న రైస్ని ఇందులో వేసుకొని మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఉప్పు ముందుగానే వేసుకున్నాం కాబట్టి సరిపోయింది నాకు. మీకు సరిపోకపోతే చెక్ చేసుకొని మరలా యాడ్ చేసుకోండి ఉప్పు. ఇక రైస్ అంతా ఇందులో బాగా కలిసిన తర్వాత ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసి లంచ్ బాక్స్లోకి ఈ రైస్ని పెట్టేశారంటే మెతుకు కూడా మిగల్చకుండా మొత్తం లాగించేస్తారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, కర్రీ చేసే టైం లేనప్పుడు ఇలా రైస్ వండేసి ఈజీగా ఈ పోపు రైస్ని కనుక చేసి పెట్టారంటే పిల్లలు మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. మా ఇంట్లో అయితే నేను రెగ్యులర్గా చేసే రెసిపీ ఇది. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పోపు రైస్ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో healthy and tasty interesting recipes కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.